ఏపీలో వికలాంగులకు ఎన్టీఆర్ భరోసా పింఛన్స్ తీసుకునే వాళ్లకు వైకల్య శాతం తక్కువ ఉందని Reverification చేస్తున్నారు ప్రభుత్వం. అక్కడ మాత్రం డాక్టర్లు మాత్రం వికలాంగులకు చాలా దూరం నుంచి వచ్చినా కానీ అక్కడ ఆసుపత్రిలో మాత్రం డాక్టర్లు చూసి చూడనట్టు చూసి రీవెరిఫికేషన్స్ అయిపోతుంది, నిలబడి కూర్చోండి అని చెప్తున్నారు. కానీ నిజంగా రీవెరిఫికేషన్స్ చేయట్లేదు. అసలు ప్రాబ్లం ఏమిటి అని కూడా సరిగా చెక్ చేయకుండానే పంపించేస్తున్నారని చెబుతున్నారు అక్కడ వెళ్ళిన వికలాంగులు. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అయిన విషయాలు మీకు త్వరగానే అందిస్తూనే ఉంటాను. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. ప్రభుత్వం వికలాంగులకు నోటీస్ ఇచ్చారు, విడుదల చేశారు. ఏమిటంటే వికలాంగులు సదరం స్లాట్లు బుకింగ్ చేసుకుని రీవెరిఫికేషన్స్కి వెళ్ళాలి అని అనుకుంటున్న వాళ్ళకు మాత్రం స్లాట్లు ఓపెన్ చేశామని చెబుతున్నారు. కొన్ని చోట్ల స్లాట్లు ఓపెన్ అవ్వట్లేదు, మిగతా కొన్ని చోట్ల మాత్రం స్లాట్లు ఓపెన్ అయ్యాయి. అవి కూడా ఓపెన్ అయిన స్లాట్లు మాత్రం 30,000 స్లాట్లు ఓపెన్ అయినవి. దాంట్లో 20,000 స్లాట్లే చూపిస్తుంది, మిగతా స్లాట్లు చూపించట్లేదు. దీంట్లో కూడా Reverification చేసుకోవటానికి డాక్టర్లు అందుబాటులో లేరు, ఆసుపత్రి కూడా అందుబాటులో లేరు అని రీవెరిఫికేషన్స్ కొన్ని చోట్ల పెడుతున్నామని చెబుతున్నారు. ఇది కూడా డాక్టర్లు చెకింగ్ చేసేది కూడా వారంలో ఒక్కసారి చెకింగ్ చేస్తున్నామని వికలాంగులకు చెబుతున్నారు. అంతకుముందు 2 సార్లు చెకింగ్ చేస్తామని చెప్పారు, కానీ ఇప్పుడు మాత్రం ఒక్కసారి చెకింగ్ చేస్తున్నారని తెలుస్తుంది. 1,30,000 మంది వికలాంగులు ఉన్నారు. ఈ రివెరిఫికేషన్స్ త్వరగా చేయకుండా ఇంతమందికి లేట్ చేస్తూ ఉంటే మాత్రం ఎన్ని రోజులు పడుతూ ఉంటుంది, చాలా టైం పడుతూ ఉంటుంది మాత్రం వికలాంగులకు మాత్రం. ఏపీ ప్రభుత్వం చాలా త్వరగా చేస్తే బాగుంటుంది రీవెరిఫికేషన్స్ వికలాంగులకు. వికలాంగులకు Reverification చేసే టైంలో మాత్రం నిలబడి సరిగా చెకింగ్ చేయకుండానే కూర్చోబెట్టి రీవెరిఫికేషన్స్ అయిపోయింది వెళ్ళిపోండి అని చెప్తున్నారంట. 30 నిమిషాల్లో 20 మందికి చెకింగ్ చేస్తున్నారంట. ఓన్లీ టైంపాస్ చేస్తున్నట్టు చేస్తున్నారని చెబుతున్నారు వెళ్ళిన వికలాంగులు.
రీవెరిఫికేషన్స్ ఎందుకు వచ్చారు, అసలు ప్రాబ్లం ఏమిటి అని కూడా చెక్ చేయకుండానే కొంచెం టైంపాస్గా చేసి వెళ్ళిపోండి అని చెప్తున్నారని. వీటిపైన కొంచెం సీరియస్గా తీసుకుంటే బాగుంటుంది ప్రభుత్వం. వికలాంగులు స్లాట్లు బుకింగ్ కానీ స్లాట్లు మాత్రం మీ సేవ దగ్గరికి వెళ్తే మాత్రం మీరు కొంచెం డబ్బులు ఇస్తే స్లాట్లు బుకింగ్ చేసి ఇస్తామని చెప్తున్నారంట వికలాంగులకు.